Hai friends, dandalu. బాగుండారా? మన ప్రపంచ వ్యవసాయదారులు, రైతులకి మరియు భారతదేశంలోని రైతులందరికీ నా డెంకణీకోట తాలూకా, హొసూరు తాలూకా, కృష్ణగిరి జిల్లాలోని సూళగిరి తాలూకా, అంచేటి తాలూకాల్లో ఉండే వ్యవసాయదారులు, రైతులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మన గడ్డలో పండే అద్భుతమైన పంట రాగి పంట. దానికే మన ప్రాంతాన్ని రాగిన్నుల రాజ్యం అని పిలుస్తారు. ఈ రాగి పంటలో నూగులు, ఎర్రనూగులు, కందులు, అలసందులు, ఉలువులు, అనపకాయలు, ముసుగు జొన్నలు, ఎద్దుపూల జొన్నలు, సజ్జలు, సాములు, ఆరుకులు, బొరుగులు, నూగులు, ఎర్రనూగులు, ఇట్లా పంటలు పండే మన భూభాగము చాలా అద్భుతమైనది. ఈ ప్రాంతంలో ఉలువు చెట్లు, ఉలువు సేను ఏమంటారు అంటే పెద్దోళ్ళు, చెడి ఊరు ఇడిస్తేను ఉలువు సేను నమ్మొద్దు అంటారు. అట్లాంటి ఉలువేగులు, శనగేగులు పండే భూమి సారవంతమైన భూమి, బంగారు భూమి అని పిలుస్తారు. ఇంకా అనప చెట్లు అంటారా, నా సామిరంగా అనపకాయలు, అనపగింజలు, అనపగింజల పిదికి పప్పు, పిదికి బ్యాళ్ళు, ఈ బ్యాళ్ళు పిదికి చేసుకొని అంటే ఎన్నో ఏండ్లు తింటాం మనము. ఏడాది పొడుగు మన ఇంట్లో బ్యాళ్ళు చారంటే అది అనప చెట్లు ఇంకానే. పిదికి పప్పు చారంటే బెల్లం పిదికి పప్పు నా సామిరంగా దోశలకు భలే ఉంటుంది. అత్తామామ అడుకో ఉండే చారంటే అది అనప చెట్లు, అనపగింజల చారే. అనపగింజలు అనపతట్ల ఉప్పు నీళ్ళు చేస్తే నా సామిరంగా భలే ఉంటుంది. అదే అనపగింజల్లా ఇప్పుడు వానలకాలము నా సామిరంగా చిన్న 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 చేపలు చిక్కిపోతే గన దాన్ని చూసేస్తే దాని సుగుడే సుగుడు, దాన్నే సుగుడు గింజలు చారంటారు. ఇంకా ఆముదాలు అంటారా, ఆముదాల అద్భుతమైన పంట, మనకి ఆరోగ్యానికి చాలా ತಂపుగా ఉంటుంది. ఆముద చెట్ల ఆకుల్ని చెట్లు దొక్కేటప్పుడు తలకు కట్టుకొని బట్టల పూకొని చెత్త దోకురు ఎలాంటే ತಂపుగా ఉంటుందని చెప్పేసి. ఆముద నూనె ఆరోగ్యానికి మంచిది. బిడ్డలకి, నేత బిడ్డలకి కడుపు కోస్తారు, కడుపు పోయేదానికి. మనం కూడా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది ఆముద నూనె. ఆముద నూనె తప్పకుండా పెట్టుకుంటాం. దానికోసమే మన చేనులో రాగి పంట, అట్లాంటి అద్భుతమైన పంట పండుతుంది.
చూడండి.
ఇంకా కందులు అంటారా, అడగనే వద్దండ. ఒబ్బట్ల పండుగ, ఉగాది పండుగ వస్తే కంది చెట్ల దాంట్లో పళ్ళెం చేస్తామంటే, ఉప్పు నీళ్ళు చారు చేస్తామంటే కంది చెట్లు భలే ఉంటుంది. ఇంకా కంది పువ్వులు చూసేదానికి ఒక ఆనందం, అదొక ప్రకృతి వైఫల్యము. ఇంక మనకి కందుల్ని ఇంకా ఒబ్బొట్లు ఎతే ఉండేలే ఉగాది పండుగ వస్తేనే. ఎర్నూగులు, ఎర్నూగుల పొడి గ్యాస్ తేలకి, పళ్ళెం చేసేదానికి, దాంట్లో మన పాలకాయ, సొరకాయ, గుమ్మడికాయ పళ్ళానికి భలే ఉంటుంది ఎర్నూగులు. నూగులు, నూగులు అంటే చెప్పాలా స్వామి, సింబిలి, సింబిలికి పేరుగాంచిన ప్రాంతం మంది. ఇంకా సజ్జలు, గొర్బీంకి సజ్జలేస్తే ఎంత బాగుంటుందో కదా. సజ్జలను గొర్బీంలో తింటేనే ఒక ఆనందం. అదేనప్ప గౌరవం భీము, దాన్నే గొర్బీము అని పిలుస్తారు. తిప్ల ఎరువు తోలేటప్పుడు, తిప్పు పూజ చేసేటప్పుడు గౌరవం భీమ్ అని ఇచ్చేదాన్నే గొర్బీం అంటారు. తిరగా నాగలరాళ్ళకి కాయలు కొట్టే పండుగ నాడు కూడా గొర్బీంని వాడతాము. దానికి సజ్జలు, నూగులు తప్పకుండా వాడతాము.
గురుము ఉలువులు తింటే గాడిద కడుపు నొప్పి అని ఒక సామెత. దాంట్లో మనకి ఇప్పుడు అత్తోన సిత్తాన, అత్తాండ్ల ఆకల్లాడితే సిత్తాండ్ల చినుకు పడేదని చెప్పి మన పక్క సామెత. అత్తాండ్ల ఆకల్లాడేదంటే గాలి ఏమైనా ఎత్తుకోండి అంటే వానలు బాగా పడేది అని చెప్పి. కానీ ఈ కాలంలో సిత్తాన్ పుట్టేత్తడు ఒప్ప నా సామె ఏం వాన దొంచి పడేసా, అన్ని చెరువులు భర్తీ అయిపోయా. మాకైతే ఆ పక్క డైనీకోట పెద్ద చెరువు, పటాలం చెరువు, ఇప్లాం చెరువు, తూలు చెరువు, కుంట, దొడ్డి కుంట, మారెం కుంట, ఆమిటిక మారసంద్రం చెరువు, ఆ చెరువు దాటుకొని మన మాగిడి మేకలగోనూరు చెరువు, ఆ చెరువు దాటుకొని కాడ్లక్ష్మణం చెరువు, ఆ చెరువు దాటుకొని ఆరుపల్లి పూన్పల్లి చెరువు, అది దాటుకొని నంజుండై చెరువు, నంజుండై చెరువు దాటుకొని యాతమడుగు, శ్రీలంక, గర్జుమడుగు, ఆమిటిక గేదిగి మడుగును దాటుకొని సనత్ కుమార నది, అదేనప్ప దిగివేటి, దిగివేటిని ఇంకా పంచపల్లి డ్యామ్, పంచపల్లి డ్యామ్ని ఇంకా కావేరి నది, కావేరిని ఇంకా హిందూ మహాసముద్రానికి కలిసిపోయే అద్భుతమైన వానలు పడే ప్రాంతం మన గడ్డ. దానికి మన ప్రాంతాన్ని రాగేంద్ర రాజ్యము అంటారు. రాగులు కౌలుము కృష్ణస్వామి పంట అంటాం. రాగుల్లో రాగి ముద్ద తింటామంటే ఎప్పుడు గట్టిగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుందని రాగు రొట్టెలు సీకు తిని బతికిన బతుకులు మంది. సేద్యం చేసేటప్పుడు రాగి సంకటిని కత్తాల పట్ల పెట్టుకొని తిని దినాలు ఉన్నాయి. అదే సంకటి తింటామంటే యా బతుకు కోసం అంటే మరీకుండా మనము ఈ ఆమదాకల సంకటి పెట్టుకొని ఆమదాకల సేర పెట్టుకొని తిని దినాలంతా ఉన్నాయి. ఎందుకని వ్యవసాయదారులకి ఇదంతా జ్ఞాపకం ఉందో మరికుండా కామెంట్ రూపంలో పెట్టండి. భూమిని నమ్ముకునే బతికే మన బతుకులు, మన బతుకులు ఎప్పుడూ పచ్చగా ఉంటాయని నమ్మే వ్యవసాయము, వ్యవసాయం నమ్ముకొని బతికే రైతులు, రైతులు నమ్ముకొని బతికే ప్రపంచము, ప్రపంచ భారతదేశము కాకుండా ప్రపంచ దేశాల్లో ఉండే మన రైతులు, వ్యవసాయదారులందరికీ మీ Hai friends dandalu తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత, జై రైతన్న, జై పరమాత్మ.
ధన్యవాదాలు. జై.